Hi friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఒక డిఫరెంట్ స్టైల్లో Rava laddu అయితే చూపిస్తున్నా అండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ నేనైతే ఒక రెండు కొబ్బరి చిప్పల్ని, అంటే ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ ఎండు కొబ్బరిని రెండు చిప్పలు అయితే ఇలాగ సన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ బరక బరకగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఇలాచీ కూడా వేసుకున్నాను. ఒక మూడు ఇలాచీ వేసుకొని బాగా మెత్తటి పౌడర్ లాగా అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఒక బాండీ తీసుకొని అందులోకి ఒక పెద్ద గరిటె నిండా నెయ్యి అయితే వేసుకొని, నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత జీడిపప్పు అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి. కొంచెం జీడిపప్పుని బాగా ఫ్రై అవ్వాలి. మరీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయట్లేదు. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఏదైనా మెజర్మెంట్తో వన్ కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నాను. అదే మనము సూజీ రవ్వ అని కూడా అంటాం కదా అది, అలాగే ఉప్మా రవ్వ అంటాము కాబట్టి అది బొంబాయి రవ్వ అయితే తీసుకొని లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిందని మనకి ఎలా తెలుస్తుంది అంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి ఇందులోంచి. అప్పుడు వరకు అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలి. అవి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాతే మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. అప్పుడే మన రవ్వ లడ్డుకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇది కొంచెం ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఏ కప్పుతో అయితే తీసుకున్నామో రవ్వ అదే కప్పుతో ఒక ముప్పావు వంతు ఎండు కొబ్బరి అయితే వేసుకొని ఎండు కొబ్బరి రెండు కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ఎండు కొబ్బరి వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరి వద్దు అనుకుంటే మనకి పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఒక కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయని కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో మనం బరక బరకగా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. మీకు ఏది కావాలంటే అది యాడ్ చేసుకోండి. నేనైతే ఎండు కొబ్బరి అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ రెండు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది చూసారా, అప్పుడు మీద ఇప్పుడు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని ప్లేట్లో అయితే పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే బాండీలో నేను వన్ కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఎప్పుడు రవ్వ కేసరి మనము పంచదారతో చేస్తాం కదండి, నేనైతే ఇలాగ బెల్లంతో అయితే చేస్తాను. బెల్లంలో కొంచెం వాటర్ పోసుకొని బెల్లం అంతా కరిగిపోయిన దాకైతే బాగా తిప్పుకోవాలి. కరిగిపోయిన తర్వాత దీంట్లో రాళ్ళు ఉంటాయేమో కదా, డస్ట్ ఉంటుంది కదా, అందుకని వడకట్టుకొని మళ్ళీ అదే బాండీలోకి పోసుకున్నాను అనమాట. ఇది కొంచెము బాగా ముదురుపాకం రావాల్సిన అవసరం లేదు. లైట్గా ఇలా మనం పట్టుకుంటే బంక బంకగా అనిపించాలి, తీగ పాకంలాగా అనిపించాలి. అలా తీగ పాకం దాకా రాగానే మనము ఈ మిశ్రమాన్ని అంతా దీంట్లో యాడ్ చేసుకోవటమే. ఎప్పుడు పంచదారతోనే చేస్తాం కదండి, ఈసారి ఒకసారి బెల్లంతో ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి.
టేస్ట్ అయితే Rava laddu బాగుంటుంది. నెక్స్ట్ ఈ మిశ్రమాన్ని మనం ఈ బెల్లంలో కలిపేసుకొని జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ లిడ్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. రవ్వ బెల్లం పాకనంతా పీల్చుకోవాలి. పీల్చుకున్నప్పుడే మనం తర్వాత లడ్డూలు చుట్టుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడైనా సరే ఇలాగా లడ్డూలాగా అయితే చేసుకున్నాం అనుకోండి, సింపుల్గా Rava laddu అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడు ఇంట్లో పంచదారతో చేస్తే ఒకరికి నచ్చిద్ది, ఒకరికి నచ్చదు కదా. అలాగే కొంచెం వాతావరణం కూడా చల్లగా ఉంటుంది కదా. షుగర్ తిన్నాం అనుకోండి దగ్గులు జలుబు ఇట్లాంటివి వస్తాయి కదా. అందుకని చెప్పి బెల్లం హెల్త్కి చాలా మంచిది కదా. అందుకని చెప్పి నేనైతే బెల్లంతో ట్రై చేశాను. మీరు కావాలనుకుంటే సేమ్ ఇదే ప్రాసెస్ షుగర్లో కూడా ట్రై చేయొచ్చు. అలా చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడే ఇట్లాగా వన్ బై వన్ ఉండలు అయితే చుట్టేసుకోవాలి. నేనైతే స్టార్టింగ్లో నెయ్యి వేసా కదా, ఇంకా అదే నెయ్యి నేను తర్వాత వేయలేదు. చూసారు కదా నెయ్యి చూడండి చేతికి ఎలా అంటుకుంటుందో. ఇట్లాగా ఉండలు చుట్టేసుకున్నాం అనుకోండి Rava laddu అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే డిఫరెంట్గా భలే అనిపించింది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ లడ్డూలు అయితే నేను మా వారి కోసం చేశాను. ఎందుకంటే ఆయన బెల్లంతో చేసినవి తప్ప షుగర్తో చేసినవి ఏమీ తినరు. అందుకని చెప్పి ఆయన కోసం అయితే Rava laddu తినాలనిపిస్తుందంటే మనం షుగర్తో ఎలా చేసుకుంటామో అలాగే బెల్లంతో అయితే ట్రై చేశాను. మీ ఇంట్లో కూడా ఇలాంటి పర్సన్స్ ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది కదా. లడ్డు టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.